ఎండిపోయినటువంటి స్థలమున కంటే ముందుగా ఉన్నటువంటి నది అంతటిని కూడా దేవుడు 7 భాగాలుగా, 7 కాలవలుగా విభజించాడు. పాపము పరిపక్వమైనటువంటి మనుష్యులను ఒకే గంటలో చంపేసేటువంటి కార్యక్రమాన్ని దేవుడు ఏర్పరిచాడు. ఆ నలుగురు దూతలు ఉన్నటువంటి ప్రాంతము యూఫ్రటీసు నది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుడు మనకిచ్చిన గొప్ప కృపను బట్టి దేవునిని స్తుతిస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యములో నుంచి prakatana గ్రంథము 16వ అధ్యాయము 12వ వచనాన్ని దినాన మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యంలోనికి వెళదాం. ప్రేమ కలిగిన తండ్రి, మహిమ కలిగిన మా యేసు ప్రభువా, మీకు వందనాలు. మీ మహాకృపను బట్టి, ప్రేమను బట్టి మమ్మల్ని బ్రతికించి, భద్రపరిచి, సజీవుల లెక్కలో ఉంచి మీ పాదాల దగ్గర అనేకమైనటువంటి మీ రాకడకు సంబంధించిన సంగతులను తెలుసుకోవడానికి మీరు మమ్మల్ని ఏర్పరచుకున్నందుకు మీకు వందనాలు. వీక్షిస్తున్న బిడ్డలందరికీ కూడా సంపూర్ణమైన అవగాహనను దయచేయండి. మీరు వ్రాయించిన వాక్యమునకు అనుకూలముగా ఆలోచించేటువంటి బుద్ధి జ్ఞానాన్ని దయచేయండి. కనికర పూర్ణుడా, మీ సన్నిధిని మాతో పాటు ఉంచి ఈ ఆరవ దూత పాత్ర గురించి మీరు మాతో మాట్లాడమని, మీ మాటలు నా నోట ధారాళముగా ఉంచమని, సాతానుడు కలిగిస్తున్న ప్రతి ఆటంకమును సమూల నాశనము చేసి మీ నామమునకు ఘనత మహిమ ప్రభావాలు కలిగించుకోమని యేసయ్య పుణ్యనామమును అడిగి వేడుకొని ప్రారంభించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. prakatana గ్రంథము 16వ అధ్యాయము 12వ వచనము. ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీస్ అను మహానది మీద కుమ్మరింపగా తూర్పు నుండి వచ్చు రాజులకు మార్గము సిద్ధపడునట్లు దాని నీళ్లు ఎండిపోయెను అని వ్రాయబడి ఉన్నది. ఈ యూఫ్రటీస్ అనేటువంటి నది మీద యేసుక్రీస్తు 7వ ముద్రను విప్పదీసిన తర్వాత ఏడుగురు దూతలు 7 బూరలు పట్టుకుని వచ్చారు. ఆరుగురు దూతల బూరల కాలము 30 నెలలు, మిగిలిన 7వ దూత బూర కాలము 1 సంవత్సరము. ఈ సంవత్సరములో 7వ దూత బూర ఊదినప్పుడు మరలా ఏడుగురు దూతలు 7 పాత్రలు పట్టుకొని పరలోకములో దేవుడు ఏర్పరిచినటువంటి దేవాలయము, సాక్ష్యపు గుడార సంబంధమైనటువంటి దేవాలయములో నుండి 7 పాత్రలు పట్టుకొని ఏడుగురు దూతలు వచ్చారు. ఈ 7 పాత్రల యొక్క కాలము 12 నెలలు. ఒక్కొక్క దూత పాత్ర కాలము సుమారుగా 2 నెలలు ఉండవచ్చు. ఇక మనం ధ్యానం చేస్తూ ఉన్నటువంటి ఈ 6వ దూత పాత్ర కాలము అనగా 11వ నెల, 12వ నెల అని మనం చెప్పుకోవచ్చు. 11వ నెల ఆరంభములో జరిగేటువంటి అవకాశము ఉన్నది అని 100కు 100% బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. ఇక 7వ దూత పాత్ర అనేటువంటిది ఈ 12వ నెల చివరి భాగములో జరిగేటువంటి సంగతి. ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీస్ నది మీద కుమ్మరించాడు అని మనం చదువుకున్నాం. యూఫ్రటీస్ నది మీద కుమ్మరించినప్పుడు నీళ్లన్నీ కూడా ఎండిపోయినాయి. ఇశ్రాయేలీల దేశములోనికి రావడానికి తూర్పు నుండి వచ్చినటువంటి రాజులు, ఒక రాజు కాదు అనేక మంది రాజులు నది దాటి హర్మెగిద్దోన్ అనేటువంటి ప్రాంతమునకు రావడానికి దేవుడు ఆ నది ఎండిపోయే విధముగా ఈ ఆరవ దూతకు అధికారమును అనుగ్రహించాడు. యూఫ్రటీస్ నది అనేటువంటి మాటను మనం ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే, దేవుడు ఏదేను వనమును సృజించినప్పుడు ఆ ఏదేను వనములో నుంచి 4 నదులు, మహానదులు అక్కడ నుంచి ప్రవహించినట్లుగా ప్రపంచమంతటా కూడా తెలిసినటువంటి సత్యము. వీటిలో ఒక నది పేరు యూఫ్రటీస్. ఈ యూఫ్రటీస్ అనేటువంటి నది ఎక్కడ ప్రవహిస్తూ ఉన్నది అనేటువంటిది ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే ఆసియా ఖండములోనున్న పశ్చిమమందు ప్రవహిస్తూ ఉన్నది. ఆసియా ఖండములోని పశ్చిమమున ప్రవహిస్తూ ఉన్నది. అయితే దీనికి 2 పాయలు ఉన్నాయి. ఈ యూఫ్రటీస్ అనేటువంటి నదికి 2 పాయలు ఉన్నాయి. దీని యొక్క ఆ పుట్టుక ఇప్పుడు మనం గనక ఒకసారి గ్రహించినట్లయితే ఏదేను వనము అని చెప్పజాలము. ఎందుకన్నంటే మనము ఆ చూయించేటువంటి ప్రాంతమును ఇప్పుడు మనం అర్మీనియా అనేటువంటి పర్వతముగా పేర్కొంటూ ఉన్నారు. ఏదేను వనమును భూమి మీద లేకుండా చేశాడు కనుక ప్రస్తుతానికి మనము మాట్లాడుకుంటూ ఉన్నటువంటి ఈ యూఫ్రటీస్ అనేటువంటి నది యొక్క పుట్టుక అర్మీనియా అనేటువంటి పర్వతముగా చెప్పుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ నుంచి ప్రవహించి అది 2 పాయలుగా విడిపోయి మరలా తిరిగి కలుసుకొని సముద్రంలోనికి వెళ్ళిపోతుంది. ఇది ఆ నది చేస్తూ ఉన్నటువంటి పని. నైరుతి అనేటువంటి దిక్కుగుండా ప్రవహించి మధ్యధరా సముద్రములోనికి కలిసిపోతాయి. ఇది ప్రస్తుతానికి మనకు తెలిసినటువంటి చరిత్ర. ఈ యూఫ్రటీస్ అనేటువంటి నదికి అనేక దేశాలు ఆ ఒడ్డున ఈ ఒడ్డున నివాసము చేస్తూ ఉన్నాయి ఇప్పటికీ కూడా. మీకు ఉదాహరణకు నేను చెప్పాలి అన్నంటే ఈ నది గురించి బైబిల్లో అనేక వచనాలు వ్రాయబడి ఉన్నాయి. కొన్ని దేశాలకు ఈ యొక్క యూఫ్రటీస్ నది అనేటువంటిది సరిహద్దు. ఉదాహరణకు మనం గమనించినట్లయితే అష్షూరు దేశానికి పశ్చిమమున ఉన్న సరిహద్దు యూఫ్రటీస్ నదే. బబులోను అనేటువంటి దేశానికి కూడా ఈ యొక్క యూఫ్రటీస్ నది పశ్చిమమునే ఉంటది. పారసిక దేశానికి కూడా ఇది పశ్చిమమున ఉన్నటువంటి సరిహద్దు. రోమా దేశానికి మాత్రము ఇది తూర్పున సరిహద్దుగా పేర్కొంటూ ఉన్నారు. ఇక ఇశ్రాయేలీల దేశము గురించి మనం గమనించినట్లయితే ఇది ఇశ్రాయేలీల దేశానికి ఒక సరిహద్దుగా మనము పేర్కొంటూ ఉన్నాం. ఇశ్రాయేలీల దేశములోనికి రావాలి అన్నంటే ఈ నదికి అవతల ఉన్నటువంటి ప్రదేశాలు ఏవేవైతే ఉన్నవో, దేశాలు ఏవైతే ఉన్నవో అవన్నీ కూడా ఇశ్రాయేలీల దేశంలోనికి రావాలి అన్నంటే ఈ నది దాటి రావాల్సిందే. అనేక మంది రాజులు ఈ యూఫ్రటీస్ నది వరకు కూడా జయించుకుంటూ వెళ్ళి సరిహద్దులుగా పెట్టుకున్నటువంటి ఆనవాలులు బైబిల్లో చాలానే ఉన్నాయి. యూఫ్రటీస్ నది ఒడ్డున ఉన్నటువంటి ప్రాంతములన్నీ కూడా దరిదాపుగా యుద్ధములు జరుగుతూ ఉన్నటువంటి ప్రాంతాలు. ఈ నది దాటి లోపలకు వచ్చినప్పుడు మాత్రమే ఆ ఇశ్రాయేలీల దేశములో ఉన్నటువంటి హర్మెగిద్దోన్ అనేటువంటి యుద్ధ భూమికి రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ యూఫ్రటీస్ నది అనేటువంటిది అడ్డుగా ఉన్నందువలన ఇశ్రాయేలీల యొక్క దేశములోనికి రావడానికి ఇటు పక్కన నదికి ఇశ్రాయేలీల దేశము పక్కన ఉన్నటువంటి దేశాల వారు ఆ హర్మెగిద్దోన్ అనేటువంటి ప్రాంతానికి వచ్చి యుద్ధములు చేసిన చరిత్ర బైబిల్లో ఉన్నది. కానీ నదికి ఆవల ఉన్నటువంటి దేశాలు మాత్రము ఆ నది దాటి వచ్చినటువంటి పరిస్థితులు చాలా తక్కువగా కనబడుతూ ఉన్నాయి బైబిల్లో. అయితే దేవుడి యొక్క ప్రణాళిక ప్రకారము, చాలా జాగ్రత్తగా ఆలకించండి, దేవుని యొక్క ప్రణాళిక ప్రకారము ఆసియా ఖండములో పశ్చిమమున ఉన్నటువంటి ఈ యొక్క యూఫ్రటీస్ నది అనేటువంటిది దేవుని యొక్క ప్రణాళిక ప్రకారము దేవుడు భవిష్యత్తులో చేయబోతున్నటువంటి కార్యములకు రెండు విధాలుగా ఈ యొక్క నది దేవుని చేతిలో ఉపయోగపడబోతూ ఉన్నది. మొదటి దాని గురించి మనం ధ్యానం చేద్దాం. prakatanagrandam 9వ అధ్యాయములో మనం చూసినప్పుడు ఈ దేవుడు చేస్తూ ఉన్నటువంటి కార్యములలో, దేవుడు భూమి మీదకి పంపించేటువంటి శ్రమలలో ఆ రెండవ శ్రమ అనేటువంటిది ఈ యూఫ్రటీస్ నదిని ఆధారము చేసుకునే దేవుడు కార్యాన్ని జరిగించాడు. ఈ యూఫ్రటీస్ నది ఉన్నటువంటి చుట్టుపక్కల దేశాలన్నిటిల్లో కూడా మహమ్మదీయులు ఎక్కువ నివాసం చేస్తూ ఉన్నారు. దేవునిని వ్యతిరేకించేటువంటి వారు ఎక్కువగా ఉన్నారు. ఇశ్రాయేలీలను సమూలముగా నాశనము చేయాలి అని యుద్ధమునకు కాలు దువ్వుతూ ఉన్నటువంటి దేశాలు చాలా ఉన్నాయి. అయితే వీరు అంత మాత్రమే కాదు, ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ ఉన్నటువంటి దేశాలుగా కూడా కనబడుతూ ఉన్నాయి. దేవుడు పంపించేటువంటి రెండవ శ్రమలో ప్రపంచములో ఉన్నటువంటి 1/3 వంతు మంది మనుషులను సంహరించడానికి దేవుడు నలుగురు దూతలను అక్కడ నిలవబెట్టారు. ఈ నలుగురు దూతలు ఉన్నటువంటి ప్రాంతము ఈ యూఫ్రటీస్ నదే. ఒక్కొక్క దూతకు సుమారుగా 5 కోట్ల మంది సైన్యాన్ని దేవుడు ఇచ్చాడు. ఇక్కడ వచనాన్ని మనం స్పష్టంగా గమనించినట్లయితే 16వ వచనము 9వ అధ్యాయంలో గుర్రపు రౌతుల సైన్యముల లెక్క 20 కోట్లు అని వ్రాయబడి ఉన్నది. ఈ 20 కోట్ల మందిని నలుగురు దూతలకు దేవుడు అప్పగించాడు. ఈ నలుగురు దూతలకు ఎప్పుడైతే ఆరవ దూత బోర వినిపించాడో అప్పుడు వారందరూ కూడా చెదిరిపోయి, వారందరూ కూడా ప్రపంచమంతటా వెళ్ళిపోయి పాపము పరిపక్వమైనటువంటి మనుష్యులను ఒకే గంటలో చంపేసేటువంటి కార్యక్రమాన్ని దేవుడు ఏర్పరిచాడు. ఆ నలుగురు దూతలు ఉన్నటువంటి ప్రాంతము యూఫ్రటీస్ నది. ఆ 20 కోట్ల మంది సైన్యము ఉన్నటువంటి ప్రాంతము యూఫ్రటీస్ నది. ఈ యూఫ్రటీస్ నదిని దేవుడు 7 సంవత్సరాల శ్రమల కాలంలో మొదటి గొప్ప కార్యము చేయబోతూ ఉన్నాడు. అది ఏమిటయ్యా అనంటే, ఇక్కడ మనం చదువుకుంటూ ఉన్నటువంటి వచనాలలో ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీసు అను మహానది మీద కుమ్మరింపగా తూర్పు నుండి వచ్చు రాజులకు అని వ్రాయబడి ఉన్నది. వారు తూర్పు నుండి వచ్చి ఇశ్రాయేలీల దేశములోనికి హర్మెగిద్దోన్ అనేటువంటి ప్రాంతానికి వచ్చి ఇశ్రాయేలీలందరినీ కూడా సమూలముగా నాశనము చేసి ఆ దేశాన్ని ఆక్రమించుకోవాలి అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వారై, వీరికి నాయకుడు నియంత, వీరిని బలపరిచినటువంటి వాడు అబద్ధ ప్రవక్త, వీరిని ప్రోత్సహించినటువంటి వాడు సాతానుడు. వీరి ముగ్గుర నోట నుండి 3 కప్పల వంటి అపవిత్రాత్మలు బయటికి వెళ్ళినందువలన ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది రాజులు ఇశ్రాయేలీల దేశాన్ని సంహరించడానికి నియంతతో చేతులు కలిపి రావడానికి ప్లాన్ చేసుకుంటూ ఉన్నటువంటి కాలంలో ఈ ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీస్ నది మీద కుమ్మరించాడు. దేవుని యొక్క ప్రణాళిక ప్రకారము ఆ యూఫ్రటీస్ నది ఎండిపోయింది. ఇప్పుడు తూర్పున ఉన్నటువంటి రాజులందరూ కూడా ఆ ఎండిపోయినటువంటి నదిలో గుండా హర్మెగిద్దోన్ అనేటువంటి ప్రాంతానికి వచ్చి ఇశ్రాయేలీల దేశమంతటిని కూడా చుట్టుముట్టి ఆ దేశాన్ని సంహరించాలి, నాశనము చేయాలి అని గొప్ప కాల్బలముతోటి ఆ దేశములోనికి రావడానికి దేవుడి ప్రణాళికను సిద్ధపరిచాడు. వారి ఉద్దేశము కూడా అదే, ఇశ్రాయేలీల దేశము లేకుండా చేయాలి అని. అయితే సహోదరులారా, దేవుడు దేవుని బిడ్డలైనటువంటి ఇశ్రాయేలీల మీద యుద్ధము చేయించడానికి వారిని ఆ నది అవతల నుండి ఈ ఇశ్రాయేలీల దేశము వైపుకు రావడానికి దేవుడు ఆ నదిని ఎండిపోజేశాడు. ప్రస్తుతానికి క్రైస్తవ లోకములో ఈ యొక్క యూఫ్రటీస్ నది ఎప్పుడు ఎండిపోతుంది అనేటువంటిది పసిగడుతూ ఉన్నటువంటి వారు చాలా మంది ఉన్నారు. మరికొంతమంది ఇదిగో అక్కడ ఎండిపోయింది, ఇక్కడ ఎండిపోయింది అని చెప్తూనే ఉన్నారు. కానీ ఈ నది ఎండిపోయేటువంటి కాలము 7 సంవత్సరాలలో చివరి 2 నెలల్లో ఖచ్చితముగా ఆ 2 నెలల్లోనే జరుగుతుంది అనేటువంటిది బైబిల్ చెప్తూ ఉన్నటువంటి సత్యము. సహోదరులారా, ఈ ఆరవ దూత పాత్ర కాలము 11, 12 నెలలు. ఈ 11వ నెల ఆరంభములో ఈ నది ఎండిపోయినప్పుడు 12వ నెల చివరిలోకి, అనగా 7 సంవత్సరాల చివరి నెలలోకి ఇశ్రాయేలీల దేశమంతటిని చుట్టుముట్టడానికి ప్రపంచంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీల శత్రు దేశాల రాజులు, సైనికులు అందరూ కూడా ఇశ్రాయేలీల దేశంలోనికి వస్తారు. ఇది దేవుడు చేయబోతూ ఉన్నటువంటి కార్యము. ఇక్కడ ఆ నది ఎండిపోతూ ఉన్నటువంటి సందర్భాన్ని మాత్రమే ప్రస్తావించారు. దేవుని యొక్క ప్రణాళికలో దేవుడు ఈ నదిని ఎండిపోజేయడానికి భక్తుల ద్వారా, ప్రవక్తల ద్వారా కొన్ని ప్రవచనాలను బైబిల్లో వ్రాయించాడు. నేను చదువుతున్నాను, ఒకసారి మీ బైబిల్లో నుంచి చూడాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 2-3 వచనాలు. తన ప్రవర్తన అంతటిలో నీతిని జరిగించు వానిని తూర్పు నుండి రేపి పిలిపించు వాడెవడు? ఆయన అతనికి జనములను అప్పగించుచు ఉన్నాడు, రాజులను లోపరచుచు ఉన్నాడు, ధూళి వలె వారిని అతని ఖడ్గమునకు అప్పగించుచు ఉన్నాడు, ఎగిరిపోవు పొట్టు వలె అతన్ని వింటికి వారిని అప్పగించుచున్నాడు, అతడు వారిని తరుముచు ఉన్నాడు. తాను ఇంతకు ముందు, ఈ మాట జాగ్రత్తగా వినండి, తాను ఇంతకు ముందు వెళ్ళని త్రోవనే సురక్షితముగా దాటిపోవుచు ఉన్నాడు అని వ్రాయబడి ఉన్నది. జాగ్రత్తగా ఆలకించండి. ఇక్కడ నీతిని అనుసరించేటువంటి వాళ్ళు ఉన్నారు, ఇశ్రాయేలీల చేతికి అప్పగించబోయేటువంటి రాజుల గురించి కూడా వ్రాయబడి ఉన్నది. రెండు రకాల జనాంగాలు ఉన్నారు. ఒక జనాంగమేమో తన ప్రవర్తన అంతటిలో నీతిని జరిగించు వానిని తూర్పు నుండి రేపి పిలిచిన వాడెవడు అని వ్రాయబడి ఉన్నది. తూర్పు నుండి వచ్చేటువంటి వాళ్ళు ఎవరో ఉన్నారు. అయితే ఇంకొక గుంపు ఎవరయ్యా అన్నంటే రాజులను లోబరుచు వాడెవడు, ధూళి వలె వారిని అతని ఖడ్గమునకు అప్పగించుచు ఉన్నాడు అని వ్రాయబడి ఉన్నది. వీళ్ళు ఈ యొక్క 7 సంవత్సరాల శ్రమల కాలములో విస్తారముగా సముద్రపు ఇసుకమలే హర్ మెగిద్దోన్ అనేటువంటి ఆ యుద్ధమునకు బయలుదేరి వచ్చేటువంటి లెక్క విస్తారముగా ఉన్నది. అంత గొప్ప సైన్యాన్ని నియంత అయినటువంటి వాడు సమకూర్చుకొని ఇశ్రాయేలీల దేశములోనికి రావడానికి నదిని దాటి లోపలికి వస్తాడు. వీడనుకుంటాడు ఇది నాకు అనుకూలపడింది అని అనుకుంటాడు. కానీ దేవుడు తన యొక్క ప్రణాళికను జరిగించడానికి వాడిని పిలిచి మరీ సంహరించబోయేటువంటి ప్రణాళికను దేవుడు రూపొందించాడు. అయితే ఇక్కడ యూఫ్రటీస్ నది నుండి యూఫ్రటీస్ నదిలో గుండా వస్తూ ఉన్నటువంటి మొదటి గుంపు ఎవరయ్యా అనంటే నియంత ద్వారా ప్రేరేపించబడి, నియంత ద్వారా, అబద్ధ ప్రవక్త ద్వారా, సాతాను ద్వారా ప్రేరేపించబడి వాళ్ళ నోట నుండి కప్పల వంటి అపవిత్రాత్మలు బయలు వెళ్ళి ప్రపంచమంతటా ఉన్నటువంటి రాజులను ప్రేరేపిస్తాయి. ఇది నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం. వారందరూ కూడా వచ్చి రావడానికి దీన్ని ఎండిపోజేశాడు. సరే, ఇది బాగానే ఉంది. ఇంకొక గ్రూపు ఎవరు, వాళ్ళు ఎవరు అనేటువంటి దాన్ని ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే ఇదే యెషయా భక్తుడు తను ప్రవచిస్తూ చెప్పినటువంటి మాటలలో కొన్ని ప్రవచనాలను ఈ యెషయా ప్రవచించాడు. యెషయా గ్రంథము 11వ అధ్యాయములో దేవుని రాజ్యమును గురించి ప్రకటిస్తూ ఉన్నాడు. యూదా గోత్రపు కొదమ సింహమైనటువంటి యేసుక్రీస్తు గురించి వివరిస్తూ ఉన్నాడు. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును అని చెప్తూ ఆయన గురించి వివరించుకుంటూ వచ్చి ఆయన రాజ్యమును, ఇశ్రాయేలీలను గురించి చెప్పేటువంటి మాటలను, వారిలో ఇశ్రాయేలీలలో శేషమును మరలా తిరిగి ఇశ్రాయేలీల దేశానికి రప్పించేటువంటి విధానాన్ని కూడా వ్రాయించాడు. చదువుదాం ఆ మాట ఒకసారి. యెషయా గ్రంథము 11వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. మరియు యెహోవా ఐగుప్తు సముద్రం యొక్క అగాధమును నిర్మూలము చేయును, వేడిమిగల తన ఊపిరిని ఊదగా యూఫ్రటీసు నది మీద తన చేయి ఆడించును, 7 కాలువలుగా దానిని చీలగొట్టును. జాగ్రత్తగా ఆలకించండి. పాదరక్షలు తడవకుండా మనుషులు దాటునట్లు దానిని చేయును. కావున ఐగుప్తు దేశము నుండి ఇశ్రాయేలీలు వచ్చిన దినమున వారికి దారి కలిగినట్లు అష్షూరు నుండి వచ్చు ఆయన ప్రజల శేషమునకు రాజమార్గముండును. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక రెండవ గ్రూపు ఎవరు? అది ఎండిపోయిన తరువాత ఇప్పుడు మీకు ఒక స్పష్టమైనటువంటి మాట నేను చెప్పాలి. అది ఎండిపోవడానికి గల కారణం ఏమిటయ్యా అనంటే, దేవుడు ఎండిపోయేటువంటి నది కంటే ముందు ఉన్నటువంటి నది ఏదైతే ఈ 1800 మైళ్ళ పొడవు కలిగినటువంటి ఈ నదిని ఇశ్రాయేలీలకు సరిహద్దుగా ఉన్నటువంటి హర్ మెగిద్దోన్ అనేటువంటి ప్రాంతమునకు దగ్గరగా ఉన్నటువంటి ఆ యొక్క నదిని ఎండిపోజేశాడు దేవుడు. ఎట్లా ఎండిపోయిందయ్యా అనంటే, ఎండిపోయినటువంటి స్థలమున కంటే ముందుగా ఉన్నటువంటి నది అంతటిని కూడా దేవుడు 7 భాగాలుగా, 7 కాలవలుగా విభజించాడు. చాలా జాగ్రత్తగా ఆలకించండి. బైబిల్లో చెప్పినటువంటి మాటనే, బైబిల్లో స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నటువంటి మాటనే. అనాది కాలములో ఇశ్రాయేలీలైనటువంటి వారు ప్రపంచమంతటా చెదిరిపోయారు. ఇప్పటికీ కూడా అష్షూరు అని పిలువబడుతూ ఉన్నటువంటి ప్రాంతంలో వాళ్ళు నివాసము చేస్తూ ఉన్నారు. పేర్లు కొంచెం అటు ఇటుగా ఉండవచ్చు, కానీ బైబిల్ చెప్తున్నటువంటి సత్యము ఒక్కటే. ఈ అష్షూరు అనేటువంటి ప్రాంతములో నివాసము చేస్తూ ఉన్నటువంటి వారు ఇశ్రాయేలీల దేశమునకు రావడానికి నైలు నది అడ్డముగా ఉన్నది. చాలా సంవత్సరాల నుంచి, కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి స్థిరపడినటువంటి ఇశ్రాయేలీలు అష్షూరుని విడిచి ఈ దేశంలోనికి రావడానికి ఈ నదిని, యూఫ్రటీస్ అనేటువంటి నదిని, హర్ మెగిద్దోన్ అనేటువంటి ప్రాంతమునకు దగ్గరగా ఉన్నటువంటి నదిని ఎండిపోజేసిన దానికి ముందు ఉన్నటువంటి నది అంతటినీ కూడా దేవుడు 7 భాగాలుగా, 7 కాలవలుగా విభజించాడు. జాగ్రత్తగా ఆలకించండి. ఇది రెండవ అద్భుతం.
ఎండిపోయినటువంటి ప్రాంతమునకు ముందుగా ఉన్నటువంటి ఈ 7 పాయలు కూడా నదిని దాటి అనేక ప్రాంతాలకు ప్రవహించి సుసంపన్నమైనటువంటి పంటలు పండడానికి, అనేక దేశాలకు బంగారము లాంటి పంటలు పండేటువంటి విధముగా దేవుడు 7 కాలవలను చేయబోతూ ఉన్నాడు. ఎందుకు అంత గొప్ప ప్రణాళికను దేవుడు చేశాడయ్యా అనంటే, రానున్నటువంటి దేవుని రాజ్యములో ఈ 7 సంవత్సరాల శ్రమల కాలం అయిపోయిన తర్వాత రాబోయేటువంటి రాజ్యము భూమి మీద దేవుని సామ్రాజ్యము, దానిని ఆపగలిగిన వాడు ఎవడు లేడు. ఆ రాజ్యములో దేవుని యొక్క ప్రణాళిక ప్రకారము ఆయన 7 పాయలుగా యూఫ్రటీసు నదిని చేసి ఇశ్రాయేలీల దేశమును బహు సుసంపన్నమైనటువంటి దేశముగా, ఇప్పుడే ప్రపంచానికి తలగా ఉన్నటువంటి దేశం ఇశ్రాయేలీల దేశం, ఆ దేశమును ఇంకా అభివృద్ధిలోనికి తీసుకొని రావడానికి, ఇశ్రాయేలీల దేశము జయించబోయేటువంటి దేశములన్నిటిలో కూడా ఈ నది ప్రవాహము జరగడానికి దేవుడు ఆ నదిని 7 కాలవలగా విభజించాడు. ఆ నది ఎండిపోయినటువంటి స్థలము ఒక అద్భుతము, ముందు ఉన్నటువంటి భాగమును 7 పాయలుగా చేయటము కూడా ఇంకొక అద్భుతము. అయితే ఇశ్రాయేలీలలో శేషించినటువంటి వారు, ఆయన ప్రజలు శేషమునకు రాజమార్గముగా ఎండిపోయినటువంటి ఈ యొక్క యూఫ్రటీస్ నది గుండా దేవుడు అష్షూరు నుంచి తన బిడ్డలను పిలుస్తూ ఉన్నాడు. ఇక 7 సంవత్సరాల చివరిలో ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క ఇశ్రాయేలీలు కూడా తిరిగి ఇశ్రాయేలీల దేశము వెళ్ళేటువంటి విధముగా దేవుడు ప్రణాళికను సిద్ధపరచబోతూ ఉన్నాడు. ఇది యూఫ్రటీస్ నది ద్వారా దేవుడు చేయబోతూ ఉన్నటువంటి కార్యాలు. ఈ ఆరవ దూత తన యొక్క పాత్రను యూఫ్రటీస్ నది మీద కుమ్మరించినప్పుడు ఐగుప్తు దేశములో జరగబోయేటువంటి కార్యాలను బట్టి యూఫ్రటీస్ నది ఒక భాగం ఎండిపోతుంది, ముందు ఉన్నటువంటి భాగం అంతా 7 కాలవలుగా దేవుడు విభజించినందువలన ఆ మార్గంలో గుండానే మొదటిగా ఈ నియంతగాడి సైన్యము, వాడు పోగు చేసుకున్నటువంటి సైన్యము, అదేంటండి, వాడికి ఉగ్రవాదులు అనేటువంటి వారు మహాసైన్యముగా ఉన్నారు కదా, వాళ్ళు ఇనప గోళ్ల వలె వాడికి సహాయపడి అనేక దేశాలను జయించారు కదా అన్నంటే, 9వ అధ్యాయంలో మనం చదువుకున్నటువంటి 6వ దూత బోరకాలములో వాని సైన్యమంతటిని కూడా ఇశ్రాయేలీయులను దేవుడు ఉపయోగించుకొని ఒకే గంటలో ఉగ్రవాదులందరినీ కూడా సమాధి చేసేటువంటి కార్యక్రమాన్ని దేవుడు చేశాడు. ఆ తర్వాత వాడికి సైన్యము లేరు. అందుకనే నియంత, అబద్ధ ప్రవక్త, సాతానుగాడు ముగ్గురు కూడా వాళ్ళ నోటిలో నుంచి వచ్చినటువంటి అపవిత్ర ఆత్మలను ప్రపంచమంతటా పంపించి హర్మెగిద్దోన్ అనేటువంటి యుద్ధానికి అనేక మంది సైన్యాన్ని, రాజులను సమకూర్చాడు. వారు దాటుతున్నటువంటి నదే యూఫ్రటీస్ నది. ప్రస్తుతానికి అది నది ఎండిపోయేటంత వరకు మనం ధ్యానం చేశాం. ఇక ఈ ముగ్గురు నోట నుండి వచ్చినటువంటి అపవిత్రమైనటువంటి ఆత్మలు ఏమిటి? ఇశ్రాయేలీల దేశమునకు వ్యతిరేకముగా నియంతకు సపోర్టు చేసేటువంటి దేశాలు ఏమిటి అనేటువంటి నెక్స్ట్ వీడియోలో మనం ధ్యానం చేద్దాం. prakatanagrandam సృష్టికి చివరి రోజులు అనేటువంటి ఈ పుస్తకాన్ని మీకు పరిచయం చేస్తూ ఉన్నాం. కావాల్సినటువంటి వారు మీ అడ్రస్ను వాట్సాప్లో పంపించండి. ఉచితంగా ఈ పుస్తకాన్ని మేము మీకు పంపిస్తాం. దేవుని కృప మీకు మీ కుటుంబాలకు తోడైయుండుగాక. వందనాలు. సెలవు తీసుకు.